పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలంటే ఏముంది?
ఎవడి నువ్వు చిరంజీవి లేకపోతే?
Who is he? What is he?
జన సైనికులు ఉన్నవాళ్ళు తక్కువే, అది వేరే అంశం.
జగన్ సార్ వెంట్రుకను కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా.
జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి సీట్లోంచి కదిపే దమ్ము శక్తి ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే ఎవరికీ లేదని.
ఈ సైన్యం ఎవరితో యుద్ధం చేస్తుంది?
వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఒక రోజున జనసేన పార్టీ భారతదేశంలో పతాకం ఎగరవేస్తుంది.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు. మనం లేకుండా తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఉండవు.
Pawan Kalyan has made the difference. There is no way Chandrababu Naidu could win this election on his own.
Pawan Kalyan playing such an important role in bringing them to power.
He's known as the power star, and he's actually adding that extra power to this alliance. Credit should be given to one man called Pawan Kalyan.
భారతదేశంలో వందకి వంద శాతం కొట్టామంటే జనసేన.
So Pawan Kalyan is the man of the match.
Why not one seventy five అంటూ తలెగరేసిన జగనాసురుడి కొమ్ములు విరిచేశారు.
Who is he? What is he?
Pawan Kalyan అంటే నేను, నా పేరు పవన్ కళ్యాణ్.